భారతదేశంలో చాలా మంది కుటుంబాలు గోల్డ్, ఇతర విలువైన మెటల్స్ పెట్టుబడిగా చూస్తారు. బంగారు ఖజానాను పెంచుకోవాలనుకుంటారు. వివాహాలు, పండుగల సమయంలో బంగారం కొనుగోలు పెరిగిపోతుంది. ఈ రోజుల్లో క్రెడిట్ కార్డులు ఉపయోగించడం ఎక్కువగా కనిపిస్తోంది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన కొన్ని పరిమితులతో క్రెడిట్ కార్డుల ద్వారా బంగారం కొనడం స్మార్ట్ ఆర్థిక నిర్ణయమా? ఈ విషయాన్ని పరిశీలిద్దాం. 2013లో ఆర్బీఐ గోల్డ్ దిగుమతులు, రిటైల్ వినియోగాన్ని తగ్గించడానికి కొన్ని చర్యలు తీసుకుంది. క్రెడిట్ కార్డుల ద్వారా గోల్డ్ కొనుగోలు చేసినప్పుడు దాన్ని ఈఎంఐలలోకి మార్చవద్దని బ్యాంకులకు ఆదేశించింది. క్రెడిట్ కార్డులతో గోల్డ్ కాయిన్స్ కొనుగోలు చేయడం కూడా అనుమతించలేదు. కొన్ని బ్యాంకులు ముఖ్యంగా క్రెడిట్ కార్డు రంగంలో ఆక్రమణలు చేసేందుకు ముందుకొచ్చినవి. ముందుగా 5,000 రూపాయల మించి ఖర్చు చేసినప్పుడు ఈఎంఐ సౌకర్యాలు అందించేవి. క్రెడిట్ కార్డులు తక్షణంగా కొనుగోలు చేయడానికి సహాయపడతాయి. పెద్ద మొత్తంలో నగదు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇది మరింత సేఫ్టీ, సౌకర్యాన్ని ఇస్తుంది. చాలా క్రెడిట్ కార్డులు బంగారం కొనుగోళ్లపై రివార్డ్ పాయింట్లు, క్యాష్ బ్యాక్ లేదా డిస్కౌంట్లు ఇస్తాయి. కొన్నిసార్లు బ్యాంకులు జ్యువెలర్స్ తో కలిసి ప్రత్యేకమైన ఆఫర్లు అందిస్తాయి. క్రెడిట్ కార్డులు 45 నుండి 50 రోజుల వడ్డీ లేని కాలాన్ని అందిస్తాయి. మొత్తాన్ని డ్యూ తేదీకి ముందు చెల్లిస్తే వడ్డీ ఛార్జీలను నివారించవచ్చు. మీరు మొత్తాన్ని సమయానికి చెల్లించకపోతే క్రెడిట్ కార్డులపై వడ్డీ రేట్లు సంవత్సరానికి 40% వరకు చేరవచ్చు. ఇది మీ బంగారం కొనుగోలును చాలా ఖరీదుగా చేస్తుంది.